అలుపెరుగని పోరాట యోధుడు ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ అనారోగ్యంతో ఆకస్మికంగా బుధవారం hyderabad లో మృతి చెందటం దిగ్భ్రాంతిని కలిగించిందని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు తాటిపాముల వెంకట్రాములు ఒక సంతాప ప్రకటనలో తెలియజేశారు. వారి మృతి పట్ల ప్రగాఢ సంతాపాన్ని కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేశారు. పాలకుర్తి మండలం గూడూరులో నిరుపేద యాదవ కుటుంబంలో జన్మించిన ప్రభంజన్ విద్యార్థి దశలోనే వామపక్ష రాజకీయాలకు ఆకర్షితుడై బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాలను ఎదిరిస్తూనే ఉన్నత విద్యను అభ్యసించి జర్నలిస్టుగా, కవిగా, రచయితగా, ఐఏఎస్ అధికారిగా, ప్రొఫెసర్గా పలు బాధ్యతలు నిర్వహించి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసి అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించారన్నారు. రాష్ట్ర అవతరణ తర్వాత సామాజిక తెలంగాణ కోసం బీసీలలో రాజకీయ చైతన్యాన్ని రగిలింపచేసి బహుజన రాజ్యాధికారం కోసం పోరాడేందుకు వారిని కార్యోన్ముఖులను చేయటంలో చేసిన కృషి ఎనలేనిదన్నారు. మరణానంతరం తన భౌతిక కాయాన్ని వైద్య విద్యార్థులకు ఉపయోగపడేందుకు మెడికల్ కళాశాలకు అప్పగించాలన్న ఆయన కోరిక మేరకు కుటుంబ సభ్యులు జనగామ మెడికల్ కళాశాలకు అప్పగించడం అభినందనీయమన్నారు. బీసీ ఉద్యమాలు ఉధృతమవుతున్న సమయంలో అనారోగ్యానికి గురై యాదవ్ మరణించటం బీసీ ఉద్యమాలకు తీరని లోటన్నారు. వారి ఆశయాలను సాధించేందుకు బహుజన రాజ్యాధికారం కోసం పోరాడటమే వారికి నిజమైన నివాళులు అర్పించినట్లు కాగలదని వెంకట్రాములు అన్నారు.